Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు friends? మేమైతే మస్తు ఉన్నాం. మేమైతే ఎలా ఎడికి పోతున్నాం అంటే పెళ్ళి పోతున్నాం. ఎవరిదంటే నిక్కీ పెళ్ళికి. మొన్న ఎంగేజ్మెంట్ అయింది కదా, ఆ అమ్మాయి పెళ్ళి ఫ్రెండ్స్. ఇంకా నేను, మానసక్క వాళ్ళందరం మా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము. అక్కడ నుంచి బాలు, రసక్క మేమందరం కలిసి ఫ్రెండ్స్ అంతా కలిసి వెళ్తున్నాము. మా వరుణ్ గారు అయితే స్కూల్కి వెళ్ళలేడు, ఇలా పెళ్ళి పోవాలనేసి. హాయ్ చెప్పు వరుణ్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, దావత్
హాయ్ ఫ్రెండ్స్ అను. ఎడికి పోతున్నావు? దావత్ కాదు, పెళ్ళి. పెళ్ళి పోతున్నాం ఫ్రెండ్స్. మా అంజలి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది.
ఫోటో పడ్డది మమ్మ, ఫోటో పడ్డ చూడు
అంజలి అయితే పొద్దున మూత అంతా అని బొంగ మూట పెట్టేసి పోయింది.
చూడటు ఆ చూడే
ఎందుకంటే ఆమె గిట్ల పెళ్ళికి రావాలని ఉండే, స్కూల్ పోవద్దు అనేసి ఉండే. కానీ ఎగ్జామ్స్ కదా అనేసి జల్దీ లేపి స్కూల్కి అయితే పంపించేసిన. మీరైతే పెళ్ళి పోతారు, నేనైతే నన్ను తీసుకోవాలా అనేసి ఏడ్చింది బాగా. అయినా కానీ ఇంకా ఎగ్జామ్స్ థర్టీన్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి అనేసి పంపించేసిన ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. పెళ్ళికి వెళ్ళినాక అక్కడ వీడియో షూట్ చేస్తాం. Bye friends.
Mummy ice cream దొరుకుతుందా?
ఏంటిది ఐస్ క్రీమా? కానీ ఎక్కువ తినొద్దు, సర్ది అవుతుంది, సరేనా?
నేను రెండు తింటా.
రెండా? నువ్వు ఐస్ క్రీమ్ కోసం వస్తున్నావు పెళ్ళికి? ఏంది దేనికోసం వస్తున్నావు?
ఐస్ క్రీమ్ తింటాను,
సరే కానీ షూ ఏవి?
నేను శాండ్విచ్ చేస్తా.
శాండీస్ వద్దు, షూ వేసుకో. షూ వేసుకో బేటా.
షూస్ ఖరాబ్ అయిపోతాయి.
ఖరాబ్ కావు, ఆడ పెళ్ళిలో షూవే బాగుంటాయి.
అందులో శాండ్విచ్ వేసుకొని వచ్చాను నేను, వస్తాను షూట్ చేసాను వచ్చా వచ్చు
అంజలి ఎడికి పోయింది? స్కూల్ పోయిందా? నువ్వు
నేను పోలే,
నువ్వు పోలే? ఎందుకు?
నువ్వే పంపించాలి.
పెళ్ళి పోతుంది కదా అందుకే. నడు నడు బయటి నడు, డోర్ తీసే. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి,
ఏంది ఆ నుంచి హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అనుకుంటూ వస్తావు.
హాయ్ చెప్పు ఆంటీ, హాయ్ చెప్పు.
అరే
ఇక ఫ్రెండ్స్, ఇక ఇప్పుడే బాల వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. అందరం రెడీ అయిపోయినాము. ఇక స్టార్ట్ అవ్వడం ఒకటే ఉన్నది, ఇప్పుడు బయలుదేరుతాము ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే బాల వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం మేము. ఇక బాల అయితే రెడీ అవుతుంది. ఇక మేము అందరం రెడీ అయినాము.
నేను ఎప్పుడో రెడీ అయినా కానీ
ఏది ఏడున్నావే? అగో రెడీ అయిపోయింది బాల ఇట్లా. హాయ్ చెప్పు. అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇక పిల్లలు అయితే రాలేరు ఇంకా. మేము ఇక పిల్లల్ని ఇట్లా తీసుకొని వెళ్దాం అనేసి మలేషియాని అయితే తీసుకురావడానికి వెళ్తే వెళ్ళిండు పిల్లల్ని. ఇక నేను ఇట్లా వెళ్ళి మా పాపని తీసుకొని వస్తా. ఏ నా దాంట్లో ఇట్లా చెప్పండి ఫ్రెండ్స్. ఇదిగో ఇక ఫంక్షన్ హాల్కి అయితే వచ్చిన, లోపల పెళ్ళి అయితే అవుతుంది. ఇక బాల్ హాయ్ చెప్పు. వస్తాకా? ఇక మాసక్క వీడియో తీస్తున్నా, నేను ఇట్లా వీడియో తీస్తున్నా.
కదా.
మలేషియా హాయ్ చెప్పేసి నా వీడియోలో.
పాపం ఆకలి అవుతుందంటే పోదా. టైం అయిపోయింది ఆల్రెడీ టూ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్, ఆకలి కాదా?
మా బాలు మొహం దీనమైపోయింది, ఆకలి వేస్తుందంట ఫుల్. పోదామా ఫ్రెండ్స్? ముందైతే లంచ్ చేయడానికి పోతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇగో మస్తు లైన్ ఉంది పెళ్ళిలో అయితే.
అంటే
అయ్యో లేదు, నూకేస్తుంది నా కొడుకు, నూకేస్తుంది నా మూల ఏమో నన్ను నూకేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో తినడానికి. ఇక మా బాలైతే ఆకలేస్తుంది, క్యారెట్ తినేస్తుంది ఫ్రెండ్స్. అగో నా కొడుకు అయితే మమ్మీ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే లంచ్ అయితే అయిపోయింది, అందరం ఐస్ క్రీమ్ తింటున్నాం. ఇదిగో నా ఐస్ క్రీమ్ రస్తాక. బాల్ వాళ్ళు అయితే అక్కడ ముంగలు ఉన్నారు పెళ్లి దగ్గర. ఎండ అయితే మస్తు కొడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో ఐస్ క్రీమ్ అయితే తింటున్నాం, లంచ్ అయితే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఏం తింటున్నావు వరుణ్? వీనికి ఐస్ క్రీమ్లు అంటే చాలా పిచ్చి, పెళ్ళికి వచ్చేదే అందుకే. ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్. ఎన్ని తిన్నారా వరుణ్? ఎన్ని తిన్నావు? టూవా? అంజలి ఫ్రెండ్స్ ఇగో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
రేట్ చూడరు మామ్స్.
భావిస్తూ ఏడడుగులు వేస్తారు. ఒకటవ అడుగు అన్నవృత్తికి, రెండవ అడుగు బలవృత్తికి, మూడవ అడుగు ధనవృత్తికి.
ఏ వరుణ్, ఏ వరుణ్ రా, దా దా.